Welcome to our channel. September ఏడవ తేదీన చంద్రగ్రహణము విశేషమైనటువంటి రోజు. చంద్రగ్రహణం యొక్క ప్రభావం వల్ల మకర రాశి వారికి ఏ విధమైనటువంటి యోగాలు రాబోతున్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి శని, శుక్ర, కుజులు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు కూడా గతం కంటే కూడా బాగా మెరుగుపడతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో యోగదాయకంగా సాగిపోయేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే ఈ రాశి జాతకులు ఎన్నో విజయాలను పొందబోతూ ఉన్నారు. సాఫల్యాలతో కూడా పురోగతి చెందుతారు. ఇది ఎంతో అద్భుతమైనటువంటి యోగాలను ఇస్తుంది. ప్రథమార్థంలో ఇంటా బయట కాస్తంత ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైనటువంటి వ్యవహారాలను సంతృప్తిపరంగా పూర్తి చేసిస్తారు. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా మారతాయి. సంతృప్తికరంగానూ సాగిపోతూ ఉన్నాయి. మకర రాశి వారికి ఉద్యోగంలో కూడా కొత్త కొత్త బాధ్యతలకు అప్పగించడము జరుగుతుంది. నష్టదాయక వ్యవహారాలకు దూరంగా ఉండటం అనేది చాలా మంచిది. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక బాధ్యతలను ఎప్పటికీ అప్పగించవచ్చు. సొంత పనుల మీద దృష్టి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. కుటుంబ జీవితం కూడా ప్రశాంతంగా సాగిపోతుంది. సుందరకాండ పారాయణం చేయటం వల్ల మెరుగైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.